చెప్పండి, చెప్పిందే చెప్పండి, ప్రతిరోజు చెప్పండి, కనబడ్డ ప్రతి మనిషికి చెప్పండి, ప్రతి సభ్యుడు చెప్పండి, ప్రతి ఊర్లో చెప్పండి. చెప్పిందే చెప్తే నమ్ముతారనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కేటీఆర్ గారు అబద్ధాలతోటే నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ గారు ఆయన బాజాప్తా నీకు దమ్ముంటే కేసు పెట్టమని మాట్లాడితే అహంకారం అని మాట్లాడతారు. అహంకారం ఏంటండి? నిజాయితీగా రాష్ట్రం కోసం పనిచేశారు, పెట్టుబడులు తీసుకొచ్చారు, అంతర్జాతీయ సంస్థలు వచ్చింది వాస్తవం. పెద్ద పెద్ద కంపెనీలు, జాగ్వార్ లాంటి కంపెనీలు, మెక్లారెన్ లాంటి కంపెనీలు, మహీంద్రాలు, టాటాలు, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ వచ్చి ఆడ పార్టిసిపేట్ చేస్తే అదేమీ జరగనట్టు ఇవాళ మాట్లాడుతున్నటువంటి ఒక కాంగ్రెస్ వాళ్ళని చూస్తే నిజంగా జాలేస్తుంది. సాంకేతికంగా మీరు కేసు పెట్టొచ్చు కాక, నేను అదే పదే పదే చెప్పాను, చెప్తున్నాను కూడా. ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉంటే జనరల్గా శాఖాపరమైన విచారణలు జరుగుతాయి. పొలిటికల్ లీడర్షిప్ అంటే మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ చాలాసార్లు గవర్నమెంట్ బిజినెస్ రూల్స్లో ఇది ఒకసారి నిర్ణయం అంటే.